Hi friends, welcome to my channel. నేను మీ Vishwaja. Welcome back to Dazzling Vishwaja. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే నా వీడియో లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి. నవరాత్రులలో డే 1 అండ్ డే 2 నేను ఆల్రెడీ నైవేద్యం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో పెట్టాను కదా. దేవీ నవరాత్రులలో మూడవ రోజు మూడో అవతారం శ్రీ గాయత్రీ దేవి. సో గాయత్రీ దేవికి ఇష్టమైన నైవేద్యం రవ్వకేసరి అండ్ పులిహోర. ఈ రెండు నేను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆల్రెడీ నేను చాలా సార్లు పెట్టాను పులిహోర అండ్ రవ్వకేసరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. నాకు తెలిసి 2-3 టైమ్స్ అయితే పెట్టుంటాను. సో ఇంకా ఇప్పుడు కూడా మళ్ళీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ నవరాత్రులు కాబట్టి వెల్లుల్లి ఉల్లి యూజ్ చేయకుండానే ఈ రెసిపీస్ అన్ని ప్రిపేర్ చేసుకోవాలి. నవరాత్రులు 9 రోజులు కూడా మనం డైలీ తినే ఫుడ్లో కూడా ఏది కూడా వెల్లుల్లి ఉల్లి యూజ్ చేయము మేమైతే. ఇంకా తాలింపు కోసం అన్ని రెడీగా పెట్టేశాను. పులిహోర తాలింపు కోసం ఆవాలు, కరివేపాకు, పల్లీలు, గ్రీన్ చిల్లీస్, ఇవి డ్రై రెడ్ చిల్లీ, ఇంకా శనగపప్పు. ఇవి గ్రీన్ చిల్లీస్ రెడ్గా అయినవి ఉన్నాయని యాడ్ చేస్తే బాగుంటుందని తీసుకున్నాను. బాల్ సైజ్ అంతా చింతపండుని తీసుకుంటున్నాను. దీన్ని బాగా వాష్ చేసుకొని చింతపండు నానబెట్టడానికి సరిపడే అన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. 1-2 టైమ్స్ వాష్ చేసి వాటర్ యాడ్ చేసి నానబెడుతున్నాను. ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఈ పులిహోరకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. మనం ఎంత క్వాంటిటీలో అయితే చేసుకుంటామో దాన్ని బట్టి ఆయిల్ తీసుకోవాలి. సో నేను ఆయిల్ కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను. 3 టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. ఆయిల్ వేడవగానే ఆవాలు యాడ్ చేస్తున్నాను. ఆవాలు ఎంత ఎక్కువగా ఉంటే టేస్ట్ అంత బాగుంటుంది. 2 స్పూన్స్ వరకు యాడ్ చేశాను. ఇంకా తర్వాత ఆవాలు చిటపటలాడిన తర్వాత శనగపప్పు యాడ్ చేస్తున్నాను. పప్పు 2 టీ స్పూన్స్ వరకు ఉంటుంది. పులిహోరలో మేము ఎక్కువగా పుట్నాలు వేసుకుంటాము ఇటు సైడ్ అయితే. సో నేను ఇందులో యాడ్ చేయట్లేదు, శనగపప్పు యాడ్ చేస్తున్నాను. శనగలు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఈ రెడ్ చిల్లీ యాడ్ చేస్తున్నాను, ఈ గ్రీన్ చిల్లీ కూడా. ఇంకా ఇవి లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. దీన్ని సగానికి తెచ్చి ఇవి కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత పల్లీలు యాడ్ చేస్తున్నాను. పల్లీలు అయితే నేను ఇన్ని తీసుకుంటున్నాను. ఒక్కొక్కరు ఇంకా చాలా ఎక్కువ తింటారు, నేనైతే అసలు తినను. ఇంకా అమ్మ వాళ్ళు తింటారు కాబట్టి ఇన్ని యాడ్ చేస్తున్నాను, లేదంటే ఇంతకన్నా తక్కువగా యాడ్ చేసేదాన్ని. సో ఇది కూడా వేసుకొని ఈ పల్లీలు క్రిస్పీ క్రిస్పీగా అవ్వాలి, కలర్ బాగా చేంజ్ అవ్వాలి. పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ అస్సలు బాగుండదు. సో క్రిస్పీగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, బాగా ఫ్రై అయ్యాయి, కలర్ కూడా చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఇందులో కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఫ్రెష్ కరివేపాకు ఇంట్లోనే ఉంది చెట్టు, ఎంత బాగుందో ఫ్రెష్గా, స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఇలా ఫ్రెష్ వేస్తే. కొద్దిగా ఎక్కువే యాడ్ చేస్తున్నాను. సో ఇది లైట్గా ఫ్రై అవ్వాలి. ఇంకా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు ఏంటంటే ఎక్కువ కలర్ రావాలనుకుంటే ఎక్కువగా యాడ్ చేసుకోవాలి, అయితే కలర్ఫుల్గా ఉంటుంది. ఎల్లో కలర్గా కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవాలి పసుపు, లేదు కొంచెం రెడ్ షేడ్లో ఉండాలంటే తక్కువ వేసుకోండి. పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుతున్నాను. ఇంకా ఫ్రై అయితే బాగా అయింది. ఇంకా చింతపండు రసం యాడ్ చేస్తున్నాను, చింతపండు వాటర్. ఇంకా దీన్ని ఒకసారి బాగా కలుపుతున్నాను. ఇదంతా కూడా దగ్గర పడాలి, ఆయిల్ సెపరేట్ అవుతుంది. మొత్తం దగ్గర అయిన తర్వాత రైస్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా వాటర్ వాటర్ ఉన్నప్పుడు కలిపితే అసలు బాగుండదు టేస్ట్. సో మొత్తం దగ్గరికి వచ్చేసేయాలి. ఇంకా బాగా దగ్గర పడింది. రైస్ అయితే ప్లేట్లో వేసి రెడీగా పెడతాను. ఇంకా పులిహోర కలిపేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ ఇందులో కలిపేసుకున్నామంటే ఈ రైస్ పట్టించిన రైస్, సో కొద్దిగా మెత్తగానే అవుతుంది, పొడి పొడిగా ఉండదు. మామూలుగా మనం కొన్న రైస్ పాలిష్ అలా ఉండే ఛాన్స్ ఉంటుంది కదా. సో ఇవేంటంటే మనమే పట్టించుకుంటాం కాబట్టి ఖచ్చితంగా బాగుంటాయి, మంచివి ఇలాంటి రైస్ తీసుకుంటే కూడా. చూసారా, అయ్యింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా చివరికి కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ సెపరేట్ అయితే బాగుంటుంది టేస్ట్. ఇంక ఇప్పుడు దీన్ని యాడ్ చేసేసుకుందాం. ఇంకా దీన్ని అంతా బాగా కలుపుతున్నాను. చాలా వేడిగా ఉంది. ఫస్ట్ అయితే కలిపేసి దేవుడి దగ్గర నైవేద్యం పెడతాను. పెట్టిన తర్వాత ఇంకా ఒకేసారి కూడా నైవేద్యం పెట్టిన తర్వాత రెండు కలిపి ఒకేసారి తిన్న తర్వాత చెప్తాను ఎలా ఉందో. బాగా కలిపేసాను. ఇంకా నైవేద్యం ఇందులో పెడుతున్నాను దేవుడి దగ్గర పెట్టడానికి. దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేస్తాను. ఇంకా పులిహోర ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, ఇంకా రవ్వ కేసరి చేసేసుకుందాం. ఫ్రెష్ గీ ఎంత బాగుంటుందో కదా. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయడానికి గీ యాడ్ చేస్తున్నాను. 2 టైప్స్ తీసుకున్నాను, కాజు, కిస్మిస్. వీటిని అయితే ఫ్రై చేస్తున్నాను ఫస్ట్. లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. సాఫ్రాన్ ఉంటే ఇంకా బాగుండేది, కలర్ఫుల్గా ఉంటుంది రవ్వ కేసరి. సో ఇంకేం యాడ్ చేయట్లేదు నేనైతే. ఫుడ్ కలర్స్ అయితే అసలు మంచివి కాదు, వీలైనంత మట్టుకు అవాయిడ్ చేయండి ఫుడ్ కలర్స్. కలర్ఫుల్గా లేకపోయినా పర్లేదు కానీ హెల్తీగా తినాలి మనం. ఫ్రై అయిపోయాయి, ఇంకో గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇందులోనే ఇంకొద్దిగా గీ యాడ్ చేసేస్తున్నాను. గీ యాడ్ చేసుకుని రవ్వ ఫ్రై చేస్తున్నాను. 1 కప్ తీసుకుంటున్నాను నేనైతే. ఈ రవ్వ కేసరి టేస్ట్ బాగుండాలంటే ఈ గీలో బాగా ఫ్రై చేసుకోవాలి, కలర్ బాగా చేంజ్ అవ్వాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. సో ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్స్ వాటర్ని యాడ్ చేస్తున్నాను నేను. వెంటనే యాడ్ చేసి బాగా కలుపుకోవాలి, ఉండలేం లేకుండా. మెయిన్గా ఉండలు ఉండొద్దు. చూసారు కదా, ఇలా ఉండలు ఏం లేకుండా బాగా కలుపుకోవాలి. మనకు ఎక్కువ టైం పట్టొద్దు అనుకుంటే ఏంటంటే ఇలా ఫ్రై చేయగానే మళ్ళీ ఇంకో గిన్నెలోకి పక్కన పెట్టేసి అది వేడయ్యే వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. టేస్ట్ అనేది అలా చేసినా ఇలా చేసినా అలాగే ఉంటుంది, బాగుంటుంది. ఇలా వేయడం వల్ల టేస్ట్ తగ్గుతుందని అసలు అనుకోకండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే నేను చాలాసార్లు ట్రై చేసి చూసాను కాబట్టి. టైం ఎక్కువ ఉన్నప్పుడు అలా చేయండి, టైం తక్కువ ఉన్నప్పుడు ఇలా ప్రిపేర్ చేయండి, బాగుంటుంది. ఇంకా వాటర్ ఏం లేకుండా ఇలా గట్టిగా అయిన తర్వాత రవ్వ తీసుకుంటాము, అదే కప్పుతో షుగర్ తీసుకోవాలి. అప్పుడు షుగర్ ఎక్కువగా, స్వీట్ ఎక్కువ ఉండదు అండ్ తక్కువగా ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది. సో దీన్ని కూడా షుగర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఉండలేం లేకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూసారా ఎంత బాగా అయిందో. చివరిగా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుని గీ యాడ్ చేస్తున్నాను. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే ఇంకా గట్టిగా అవుతుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేస్తున్నాను. ఇంకా 1 టీ స్పూన్ గీని కూడా, ఒక 1 టీ స్పూన్ వరకు గీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలుపుకోవాలి. ఇంకా నైవేద్యం రెడీ అయింది కదా, ఇందులో వేసేసి దేవుడి దగ్గర పెట్టేద్దాం.
చాలా వేడిగా ఉంది, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా బాగుంటుంది. పులిహోర ఎలా అయిందో టేస్ట్ చూద్దాం ఇప్పుడు. చాలా బాగుంది. నైవేద్యం చేసేప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదా అని టెన్షన్ ఉంటుంది, బట్ సాల్ట్ కూడా కరెక్ట్గా వేసాను, సరిపోయింది కరెక్ట్గా. బట్ మనం స్పైసీగా తింటాం కదా, కొంచెం స్పైసీగా ఉంది. రవ్వ కేసరి కూడా ఎలా అయిందో టేస్ట్ చూద్దాం. ఇదైతే నాకు చాలా ఇష్టం. వావ్, సూపర్, చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది, సూపర్. మీకు నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.